Tollywood mega power star Ram Charan నటిస్తున్న latest sensation Vinaya Vidheya Rama box office దగ్గర జనవరి 11న అత్యంత భారీ ఎత్తున రిలీజ్ అవ్వడానికి సిద్ధమవుతుండగా సినిమా ఓవరాల్ గా సాధించిన ప్రీ రిలీజ్ బిజినెస్ 94 కోట్ల రేంజ్ లో ఉండటంతో 95 కోట్ల టార్గెట్ తో బరిలోకి దిగుతున్న ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతవరకు థియేటర్స్ ని సొంతం చేసుకుంటుంది అనేది ఆసక్తికరంగా మారింది. మిగిలిన సినిమాలు భారీ పోటీలో రిలీజ్ అవుతున్నా కానీ కమర్షియల్ వాల్యూ పరంగానూ బిజినెస్ పరంగానూ బిగ్గెస్ట్ రిలీజ్ ను సొంతం చేసుకోబోతుంది వినయ విధేయ రామ సినిమా. అంత పోటీలో కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు మొదటి రోజు గాను 700 నుంచి 800 వరకు థియేటర్స్ దొరకడం ఖాయమని అంటున్నారు ట్రేడ్ విశ్లేషకులు. అందులో నైజాం ఏరియాకు గాను 300 నుంచి 320 థియేటర్స్ వరకు, ఆంధ్ర మరియు సీడెడ్లలో మరో 400 నుంచి 500 వరకు థియేటర్స్ లో రిలీజ్ అవ్వడం ఖాయమని అంచనా వేస్తున్నారు. ఇక రెండు తెలుగు రాష్ట్రాల ఆవల కర్ణాటకలో 150కి పైగా థియేటర్స్ లోను, మిగిలిన చోట్ల మరో 80 నుండి 100 థియేటర్స్ లోను రిలీజ్ అవుతుండగా ఓవర్సీస్ లో ఈ సినిమా 220 వరకు లొకేషన్స్ లో టోటల్ గా రిలీజ్ ను సొంతం చేసుకోనుంది. దాంతో మొదటి రోజు గాను ఈ సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా 1250 నుంచి 1300 వరకు థియేటర్స్ లో రిలీజ్ ను సొంతం చేసుకోనుంది. తర్వాత బాక్సాఫీస్ దగ్గర ఏ సినిమాకైతే పాజిటివ్ టాక్ ఎక్కువగా లభిస్తుందో, ప్రేక్షకులను ఎక్కువగా అలరిస్తాయో ఆ సినిమా లాంగ్ రన్ లో థియేటర్స్ ని మరింతగా గెయిన్ చేసుకునే అవకాశం ఉందని చెప్పవచ్చు. సినిమా రిలీజ్ తర్వాత రెండవ రోజు నుంచి థియేటర్స్ కొంచెం తగ్గడం జరుగుతుందని చెప్పాలి. ఓవరాల్ గా సంక్రాంతి సీజన్ లో ఏ సినిమాకైతే బెటర్ టాక్ వస్తుందో తర్వాత ఆ సినిమాలే లీడ్ లో దూసుకుపోతాయి. మరి మొత్తం మీద వినయ విధేయ రామ ఈ సంక్రాంతి బరిలో ఎలాంటి కలెక్షన్ల రికార్డులను నమోదు చేస్తుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.